ఆయన ఆయన పొత్తు కాబట్టి ఆయనకి వేస్తాం ఓసారి చూడాలన్నారు కాబట్టి చూసాం వాళ్ళ గోడ జారే అందరినీ అది కానీ కొత్త వాళ్ళు చూస్తాం చాలా బాగుందండి ఈ పళ్ళు ఎక్కడ ఒడిపోయి పెడుతున్నాం ఏం పని లేదండి మళ్ళీ వచ్చే బండిలో మీద మేము అంతేకేం ఏం పని లేదు పెన్షన్ ఎక్కడికి ఇస్తాడండి జరుగు వాళ్ళకి ఇస్తున్నాడు

మేము టీడీపీ నాయకులు అభిమానులు కాబట్టి మేము జనసేన గెయ్యాలండి అది మా కార్టీ చేస్తామండి ఎందుకంటే మాకు వర్మగారు రెడ్డి అభిమానులు ఎక్కువ ఆయన ఎలా చెప్తారా మేము చెయ్యాలా వస్తామండి ఎవరదండి జగన్ గారి పరిపాలన కొంచెం మందికి డబ్బులు వస్తున్నాయి కొంచెం మందికి వచ్చిన వాళ్ళు సంబరం పడుతున్నారండి డబ్బులు వాళ్ళు మాత్రం పన్నులకు ఎట్లా ఉంటున్నారండి అది పథకాలు ఎత్తేమని ఎవరు అన్నారు ఎవడొచ్చినా పథకాలు ఇస్తారని అంటున్నారు కదండి మాకు భయం ఏంటి ఎవడొచ్చినా ఆ మూడు వేల పైసలు మాకు ఇస్తారో ఏంటండి అదండి చేయొచ్చండి అందరిలోనే ఉంటారండి దొంగలో డబ్బులు ఎత్తారని ఎత్తా అంటే నిజాతీగా తీసుకునే వాళ్ళు తీసుకో తీసుకోరండి నిజాతీ లేని వాళ్ళు తీసుకుంటారండి మాకు మాకు డబ్బులు ఎక్కవద్దు మేము జనసేనకి వేస్తాం తీసుకోకుండా గ్యారంటీ కాదండి అదే అంటే తెలుగుదేశం సపోర్ట్ ఉంది కాబట్టి అదే అండి అదే అండి మాకు ఆయన ఆయనంటూ అండి దాన్ని బట్టి అలా అదే అండి చేస్తామండి పరిపాలన అంటే ఏం చెప్పినట్టు కొంత డబ్బులు వచ్చినట్టు బాగుంది డబ్బులు రానట్టు కొంచెం ఇబ్బందిగా ఉంది తర్వాత అన్ని కొంచెం పెరిగే దాని మీద కొంచెం ఇబ్బందిగా ఉంది ప్రభుత్వం కోరుకున్నాం మీ ఇద్దరూ బాగున్నదని అనుకుంటున్నామండి మరి అది చట్టం అది చొట్టంగా చెప్పేయాలి ఏంటండి మేము పవన్ గారు వస్తే బాగానే ఉంటుందండి మరి ఏంటండి మరి ఆయన వస్తే బాగుంటుందని చాలా మంది అంటున్నారండి అందుకని మేము అంటున్నాం అన్నవాడండి ఏమోండి అవి ఎలా జరిగితే మాకు ఏం తెలుస్తాయండి అనుకుంటారండి వంగీత గారు మాకు ముందు నుంచి అలవాటేనండి ఆవిడ బాగానే ఉంటుంది అంటాం అండి చూడాలను అనుకుంటున్నారండి ఓడించామంటున్నారు జనాలు ఎందుకు ఏముందండి పెద్ద స్వామి ఎలా దోసేస్తుంది ఏం చెప్తామండి మరి జనాలు తీసుకుని ఓడిందంటారా పవన్ గారు అది పిల్లల్లో ఉంటుంది అండి ఉందండి ఏముందండి మీరైతే సార్ ఆయనకి చెప్పు అదేనండి నాకు వయసు ఎనభై సంవత్సరాలు ఇప్పుడు వరకు నాకు జరిగిన అనుభవంలోను ఓ నాలుగైదు రోజులు ముందు రాక పవన్ కళ్యాణ్కి ఏం చెప్పలేదు ఎవరోనో కొంచెం ఎక్కువ వినపడుతున్నాయి అదే కాకుండా ఆడవాళ్ళు కూడా కొంత కనపడుతుంది అది సంగతి నమ్మకం ఏంటంటారు ఈసారి మీ మొలక ఎలా ఉంటుందండి ఆయనకి మా గొల్ల నా అనుభవకరంగా బాగుంటుందని మీద అండి ఏదో వచ్చి ఇంకా ఏదో వదిలించాడని ఇంకా అంతకన్నా నమ్మకం ఏమిటో అది ఏదో చేస్తాడని అయితే ఇప్పుడు చేసిన దాంట్లో మాత్రం పెద్దలకి చాలా మందికి చెప్పడమే కానీ నప్పలేదు ఎందుకు నప్పలేదంటే నిత్యమేదప్పు ఏ పనులు పెద్ద పనులు ఏవి ఇవ్వలేదు మాకు పుట్టిన కుర్రోళ్ళ పని ఏంటి చదువుకున్న యువకులు మీ పని ఏంటి కరెక్ట్ కాదండి మాకు బాగా మాకు బాగా ఫస్ట్గా ఉంది మాకు ఒకటి రకముంది పెడతాడు తిన్నాం తిన్నా కాదు అలాగా నా విధానం అలా సూచిందని మీకు చెప్పాను అది విధానం మాకు పథకాలు ఇచ్చి చేయడం మంచిదే మాకు మీకు మంచిది మీకు మాత్రం మంచిది కాదు పరిపాల వారాలకు ఇలా ఉందండి ఐదు సంవత్సరాలు పరిపాలన ఏమని ఐదు సంవత్సరాల్లోనూ పరిపాలన బాగానే ఉందండి మాకు బాగుంది బాగుంది రోడ్లు రోడ్లు అవి బాగోలేదండి రోడ్లు అంటే ఇంకో గవర్నమెంట్ అంటారు బాబోయ్ ఈ పిటాపర్ నుంచి పవర్ లైన్ పౌరులని ఓడించడానికి అంటారు అవన్నీ అంటారు చేస్తారు ఎవరు ఒప్పుకున్నా కాడికి చేస్తారు మాకు మాత్రం నాకు మాత్రం ఈ ఒకలే కాకుండా ఆడోళ్ళలో కూడా చిన్న మార్పు కనపడదాయి వేస్తారని చూసింది అది